వేసవి తీవ్రత ఎక్కువగా ఉన్న ఈ తరుణంలో పశువులను జాగ్రత్తగా చూసుకోవాలని పశు వైద్య అధికారి డాక్టర్ బిహెచ్ అనుష అన్నారు. మీడియాతో మాట్లాడుతూ రైతులకు పలు సూచనలు చేశారు. ఈ వేసవి కాలంలో ఉత్పాదక లోపాలు కలగకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని పశువుల యాజమానుల్ని పశు వైద్య అధికారిని డాక్టర్ బిహెచ్ అనుష కోరారు. మీడియాతో ఆమె మాట్లాడుతూ అధిక వేడి ఉష్ణోగ్రతలు ఉన్న నేపథ్యంలో వీలైనంత వరకు షెడ్లలోనే పశువులను ఉంచాలని, చల్లగా ఉండే సమయంలో మాత్రమే పశువులను బయటకు తీసుకెళ్లాలని తెలిపారు. షెడ్లో ఒకచోట ఉంచినప్పుడు చుట్టూరా చెట్లు ఉంటే మంచిదని, ఒకవేళ చెట్లు లేని పరిస్థితుల్లో షెడ్లు చుట్టూరా గోనె సంచులు కప్పి వాటిని తరపడం వల్ల పశువులకు చల్లదనం లభిస్తుందని తెలిపారు. అలాగే పశువులకు పచ్చి మేత వేయాలని, తడిదానా ఇవ్వాలని, ఎండు మేత ఎక్కువగా ఇవ్వకూడదని తెలిపారు. రోజుకి 60 నుండి 70 లీటర్ల నీటిని ఇవ్వడం ద్వారా పశువులు డీహైడ్రేషన్ కాకుండా ఉంటాయని, ఇటువంటి సూచనలు పశు యజమానులు, రైతులు పాటించాలని డాక్టర్ అనుష విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సిహెచ్ అనుష, అంగలకుదురు వెటర్నరీ హాస్పిటల్లో పశు వైద్యురాలుగా పనిచేస్తున్నానండి. మనం ఇప్పుడు మన ఈ వేసవి కాలంలో పశువులు ఇబ్బంది పడకుండా ఉత్పాదక లోపాలు కలగకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కొంచెం చర్చించుకుందాము. మనకి ఈ ఎక్కువ ఎండల వల్ల కానీ ఈ పశువులు ఎక్కువగా ఈ తాపానికి, అధిక వేడికి గురి అవటం వల్ల ఉత్పాదక లోపాలు అంటే ప్రొడక్షన్ లాసెస్ మాత్రమే కాకుండా కొన్ని సందర్భాల్లో మరణాలు కూడా సంభవించవచ్చును. కాబట్టి ఇటువంటి అనివార్య కారణాలు ఏమీ జరగకుండా మన పశువులు మనం జాగ్రత్తగా చూసుకోవాలని కొన్ని సూచనలు పాటిస్తే జాగ్రత్తగా సరిపోతుంది. ఇందులో కొన్ని వచ్చేసి, మొదటగా మనం పశువుల్ని ఎక్కువ శాతం వీలైనంత వరకు షెడ్లలోనే ఉంచి మేపుకొనుటకు ప్రయత్నించాలి. లేదు పచ్చిమేత కోసం బయటికి వెళ్ళే అలవాటు ఉన్న గేదెలను మాత్రం అయితే మార్నింగ్ చల్లవేళలో కానీ లేదా సాయంత్రం చల్లవేళలో మాత్రమే వాటిని బయటికి తీసుకెళ్తూ ఉండాలి. రెండో విషయం వచ్చేసి, మనం ఈ పశువుల్ని ఒక చోట పెట్టి మేపుతున్నప్పుడు ఆ షెడ్లలో కూడా చుట్టూ ఎక్కువగా చెట్లు ఉండే విధంగా, లేదంటే షెడ్లు లేని వాళ్ళు చెట్ల నీడలో గేదెలను కట్టేసుకుని ఉండాలి. సరాసరి ఎండలో గేదెలను ఎటువంటి టైంలో ఎటువంటి పరిస్థితుల్లో కట్టేయకూడదు.